Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే 15 ఈ దిన వాక్యము. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. కీర్తనలు 139:23. మన ప్రాణము రక్తంలోనున్నది. గుండె కొట్టుకొనుట ఆగిపోగానే మానవుడు చనిపోవును. మరుక్షణమే శరీరం కుళ్ళిపోవుటకు ఆరంభించును. అందువలననే శరీరము సమాధి చేయబడవలెను లేక కాల్చబడవలెను. ఎడతెగక దేవుని జీవము మనలో ప్రవహించు అనుభూతిని కలిగి ఉండవలెను. ఎప్పుడో ఒకప్పుడు కాదు. కొలస్సే 3:4. మనము నాడి పట్టుకుని చూచినప్పుడు ఆ మనిషి నడుచుచున్నను, కూర్చున్నను, పండుకొన్నను అతనిలో ప్రాణమున్నదని చెప్పగలము. ఎందుకనగా అతని గుండె కొట్టుకొనుచున్నది, అతడు బ్రతికి ఉన్నాడు, ప్రాణము జీవము ఉన్నదని తెలియచున్నది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమ మనలో ఎడతెగక ప్రవహించడం వలన మనము బ్రతికి ఉండగలము. గర్వము, ద్వేషము లేక ఇతర పాపములు ఆ ప్రవాహమును ఆపగలవు, తగ్గించగలవు. ఒక్కోసారి మన నీటి కుళాయిలో నీరు ధారాళముగా రాదు, చుక్కలు చుక్కలుగా పడుచుండును. నీటి గొట్టము తెరిచి అందులోని మురికిని తీసివేసిన యెడల అప్పుడు నీరు సమృద్ధిగా ప్రవహించును. నీలో దేవుని జీవము ఏ విధముగా ప్రవహించుచున్నది? చుక్కలుగా లేక సమృద్ధిగా ధారాళముగా ప్రవహించుచున్నదా? దేవుడు మనము సమృద్ధి అయిన జీవము గలవారమై ఉండవలనని కోరుచున్నాడు. ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా నీయవలనని కోరుచున్నాడు. సమృద్ధి గల జీవము, సమృద్ధి అయిన సమాధానము, సమృద్ధి అయిన శక్తి, అంతేగాక మనల్ని సమృద్ధిగా ఫలభరితమైన వారినిగా చేయవలనని కోరుచున్నాడు. ఎప్పుడైతే ఆ ప్రవాహము సన్నగిల్లుటను కనుగొందుమో, ఆ సమాధానము, ఆ సంతోషము, ఆ శక్తి తరిగిపోవుచున్నవో అప్పుడు మన హృదయములను పరీక్షించుకొనవలెను. మనల్ని మనం తగ్గించుకొని, ప్రభువా, ఎందుకు నా సమాధానము తగ్గిపోయినది? నేనెందుకు నీ సన్నిధిని బలముగా అనుభవించలేకపోవచ్చున్నాను? నా శోధనలో నాకు ముందున్న శక్తి లేదు. దేవుని వాక్యము కొరకైన ఆకలి మునుపటి వలె లేదు, మునుపటి ప్రార్థనా భారం లేదు అని అడగవలెను. ఎచ్చటనో కొంత ఆటంకం ఉన్నది, అది తొలగింపబడవలెను. అప్పుడు మనము ప్రభు అయిన క్రీస్తు, నీవే నా నీతి, నేను నిన్ను గట్టిగా పట్టుకొనుచున్నాను అని ఖండితంగా చెప్పగలము. నీ స్వశక్తి మీద, నీ స్వయం మీద ఆధారపడవద్దు. ఆయన జీవమును ఎడతెగక కోరుకొనుము. నీవు ఎక్కడికైనా వెళ్ళక మునుపు, ప్రభువా, ఇప్పుడు నిన్ను నేను నీకు అప్పగించుకొనుచున్నానని చెప్పుము. సామాన్యముగా మనము దూర ప్రయాణముల కొరకు మాత్రమే అట్లు ప్రార్థించుదుము. దగ్గర ప్రాంతములకు వెళ్ళినప్పుడు ప్రార్థించము సరిగదా, తిరిగి వచ్చిన తరువాతనైనా ప్రార్థించము. మన స్వభావం అటువంటిది. మనము పెద్దవాటి కొరకే ప్రార్థించుదుము. ఆ విధముగా సాతానుచే మోసగించబడదుము. మనము లెక్క చేయకుండా నిర్లక్ష్యముగా నుందుము. అందువలన శాంతి సమాధానములను కోల్పోదుము. అనుదినము ప్రభు అయిన యేసుక్రీస్తు జీవమును అన్వయించుకొనుట చేతనే మనము సంపూర్ణతను పొందగలము. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.